అది
ఇదే.
పార్కా?
అదే నాన్న, ఆగస్టు 15కి చేస్తారు చూడండి.
ఈ వీడియోలన్నీ నాకు పంపిస్తా.
కాయనా?
ఇప్పుడు తీస్తాను కదా వీడియోలు అయ్యి.
ఇదా?
ఇప్పుడు నేను తీస్తాను కదా వీడియోలు.
ఏంటి? వత ఇయ్యండి. ఇది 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 వత ఇదేంది ఇది?
అట్టది అట్టది నేను చెప్పినట్టు తీస్తే నీకు టీవీలో పెడతా.
వత ఇదేంది ఇది? వత అది
ఉమ్, అది కూడా అప్పుడు ఇది నాన్న, పోలీస్ గ్రౌండ్ అంతా ఇది లోపల.
ఇదేనా పార్కు?
పోలీస్ గ్రౌండ్ ఇదంతా.
The pole
police వాళ్ళదా ఇది?
ఇదంతా ట్రైనింగ్. ఆగస్టు 15కి ఇక్కడే అన్ని సెలబ్రేట్ చేస్తారు బాగా గ్రాండ్.
స్కూల్ మధ్య కనబడుతుందంట. జెండాలు పెట్టినాడు.
పైకి పైకి ఎక్కేసాను.
ఆ,
బాగుందా?
కడప.
ఏంది పోలీసులు వచ్చారు?
ఇంక పాత.
ఇది ఆఫీస్, ఇది ఆఫీస్ కదా ఇప్పుడు కలెక్టర్ సైడ్.
ఇది పార్కు.
పార్క్ ఈ పక్కది, పార్క్ సైడ్.
పొలమత.
అన్ని అడ్డంగానే తిరిగినావు.
వత పొలమా?
అడ్డంగానే తీసేది ఇది తీస్తాను.
వత ఇప్పుడు పొలమా? ఇది పార్కు.
ఇది కావాలి ముఖ్యంగా డాడీ చూపిస్తాయి అందుకనే దో.
వత ఇప్పుడు పొలమా పార్కు?
ఇప్పుడు అన్న లేదు, ఈవినింగే. చూడాడు ఎవరైనా ఉన్నారేమో ఈవినింగ్.
మళ్ళీ ఈవినింగ్
ఇప్పుడంతా పిల్లలు స్కూల్ టైం కాదన్న, ఇప్పుడు పిల్లలకి స్కూల్ టైం కాదు.
ఈవినింగ్ మేము పోతాం.
ఆ?
ఈవినింగ్ మేము పోతాం.
ఈసారి వచ్చినప్పుడు తిప్పుతానులేబ్బా.
కడప హాస్పిటల్.
చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయనన్నా వీడియోలో, ఎక్స్ప్లెయిన్ చేయి వీడియోలో, మేము ఇట్లా కడపకి వచ్చినామని చూపిస్తాం కదా,
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ
ఎక్కడ హాస్పిటల్?
ఫ్రెండ్స్, కడపకు వచ్చాను ఫ్రెండ్స్.
ఇది పోలీస్ గ్రౌండ్ అండి.
ఇక్కడ మేము ఫ్రెండ్స్ ఇందాక చూపించాను కదా, అదంతా పోలీసు వాళ్ళది ట్రైనింగ్ అంతా. ఆగస్ట్ 15 అంతా అక్కడనే చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదో ఇది కడప ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినారనుకో చూడండి ఫ్రెండ్స్, దాని లోపలికి వెళ్ళి సూపర్గా ఉంటుంది.
వాడు చూడు ఎంత స్పీడ్ పోతున్నాడు.
కానీ బండిలోనే తిరగాలి ఫ్రెండ్స్, కానీ లోపలికి వెళ్ళకూడదు.
వస్తా వాడు చూడు ఎంత స్పీడ్ పోతున్నాడు.
అక్కడ పార్క్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
అంతే పోతాడు.
చూడండి, ఇదంతా కడప ఫ్రెండ్స్.
దొంగనా కొడుకులు
ఇక్కడ పార్క్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
మా అత్త హాస్పిటల్ జాబ్ చేసే హాస్పిటల్ అన్ని.
వచ్చినాం.
చూడండి ఫ్రెండ్స్, శ్రీనివాస్ హాస్పిటల్ ఫ్రెండ్స్.
సాయిబాబా వాళ్ళ కొడుకు పుట్టాడు, వచ్చినాం.
అదండి అక్కడ పైన హాస్పిటల్, అదే ఫ్రెండ్స్ శ్రీనివాస్ హాస్పిటల్.
మా అత్త వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్ అను. ఇదే మా అత్త వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్ అను.
ఇక్కడ మా అత్త వర్క్ చేస్తుంటది ఫ్రెండ్స్. ఇక్కడనే ఫ్రెండ్స్ హాస్పిటల్. చూడండి, మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇదంతా చూడండి, గమనించండి.
మేము నెక్స్ట్ సార్ వచ్చేటప్పుడు మీకు బాగా చూపిస్తాము. ఈ కడపలో అంతా రౌండ్ చేసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా మమ్మీ దగ్గరికి వెళ్ళాలి, కానీ మా మమ్మీ దగ్గరికి వెళ్ళకోకుండా తిరిగి ఫాస్ట్గా వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా డాడీ అరుస్తాడు, అందుకే తొందరగా తిరిగేసి వస్తున్నాం ఫ్రెండ్స్. మా మమ్మీ మా డాడీ అదో ఫ్రెండ్స్, ఇది కాలేజ్ ఫ్రెండ్స్. మా మమ్మీ మా డాడీ హాస్పిటల్ ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని పోతున్నాం ఫ్రెండ్స్.
డాడీ
అప్పుడు ఇక్కడ బండి తగలేదు మా అత్త ఫ్రెండ్స్.
Sunrise hospital,
ఇదే హాస్పిటల్ ఫ్రెండ్స్, పిల్లలది friends, Sun rise hospital friends.
sunrise hospital.
ఇది ఎప్పుడైనా వచ్చినప్పుడు సన్ రైజ్ హాస్పిటల్ అని ఎవరైనా కావాలంటే ఈ వీడియో చూసి మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే సన్ రైజ్ హాస్పిటల్ ఇక్కడనే ఉంటుంది ఫ్రెండ్స్, కడపలోనే ఫ్రెండ్స్. మీరు మా అత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నేను సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి లైక్ చేయకపోతే మమ్మల్ని మీ ఇంటి దగ్గరికి వచ్చి కొడతాను ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్.
ఇప్పుడు మా అమ్మ హాస్పిటల్కి వెళ్తున్నామండి.
ఇప్పుడు మా అమ్మ హాస్పిటల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ హెల్త్ బాగలేదు, అందుకని సోప్ వెళ్తున్నాం. ఇదంతా తిప్పుకొని వచ్చాం ఫ్రెండ్స్, కడప అంతా తిప్పుకొని వచ్చేసాం. మా అత్త ఛానల్ చూడండి, మా అత్త ఛానల్ పేరు Dara jessy ఫ్రెండ్స్. అది ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, లేకపోతే మీకు ఉంటుంది కదా, మీకు ఎప్పుడో చెప్పేసాను.
ఎక్కడికి వచ్చినా డాడీ వండర్లా తీసుకుపోతా అన్నాడు.
మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఎప్పుడో చెప్పేశాను, మా అత్త ఛానల్ ఓపెన్ చేసి లైక్ చేయండి కామెంట్ చేయండి.
ఎప్పుడు తా
మీరు అది చేయకపోతే మీకుంటుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు పోదాం వండర్లాకు? వస్తా వండర్లాకి ఎప్పుడు పోదాం?
వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా అమ్మ హాస్పిటల్.
వస్తా
ఇక్కడ ఇది కూడా ఉంది ఫ్రెండ్స్ హాస్పిటల్ ఎదురుగానే.
వస్తా పోతాం.
బాయ్.
చూద్దాం.